కుక్కలను పెంచుకునే వ్యక్తులు తెలుసుకోవాల్సిన ఆశ్చర్యకరమైన నిజాలు. ఒకటి, నల్ల కుక్క ఉన్న ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రాదు. నల్ల కుక్క శని మరియు కేతువుల ప్రభావాలు ఉంటాయి. రెండు, కుక్కను పెంచడం ద్వారా ఒక వ్యక్తి యొక్క మరణం నివారించబడుతుంది. కుక్కను యమధర్మరాజు యొక్క దూతగా భావిస్తారు. అందువల్ల ఇంట్లో కుక్క ఉండటం వల్ల ఇబ్బందులు మరియు ప్రమాదాలు జరగవు. మూడు, ఇంట్లో కుక్క ఉండటం వలన దొంగల భయం ఉండదు. నాలుగు, కుక్కలను ఒంటరిగా వదిలివేయవద్దు. వదిలేసి వెళ్ళడం మంచిది కాదంటున్నారు నిపుణులు. ఎందుకంటే అలా చేయడం వల్ల మానసిక ఎదుగుదల తగ్గిపోతుంది. అలాగే యాక్టివ్గా ఉండకుండా సర్దుగా ఉంటాయి. ఐదు, పెంచుకునే కుక్క అనారోగ్యానికి గురైనప్పుడు తగిన సమయంలో వాటికి ట్రీట్మెంట్ అందించకపోతే అవి చనిపోయే ప్రమాదం ఉంటుంది. కుక్కల సంరక్షణ చాలా ముఖ్యం.